Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పరుపుల్ని మనం ఎండలో వేయకుండానే ఉన్న చోటనే ఉంచేసి శుభ్రం చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా పక్క తడిపేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ బెడ్ని పెద్దస్తమానం తీసుకెళ్ళి మనం ఎండలో వేయాలంటే అది అయ్యే పని కాదు. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే అసలుకే వీలు కాదు కదా. అలాంటి వాళ్ళు అప్పుడప్పుడు ఇలా చెయ్యండి. చిన్నపిల్లలు లేని వాళ్ళైనా సరే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటుంటే పరుపు బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. దాని మీద చిన్న చిన్న క్రిమికీటకాలు కూడా చేరకుండా ఉంటాయండి. అది ఏంటి అనుకుంటున్నారా? చూసారు కదా, సోడా ఉప్పు. ఆ సోడా ఉప్పుని బెడ్ మీద చల్లేసేయండి. చల్లిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని బాగా రబ్ చేసి ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు పది నిమిషాల వరకు దాన్ని ఇంకేం కదిలియొద్దు. మీరు చల్లిన తర్వాత ఇలా ఒక క్లాత్ తీసుకొని బాగా అలా అనండి. అప్పుడప్పుడు మనం బెడ్ మీదే కూర్చొని కాఫీ టీలు తాగుతుంటారు, పిల్లలు అయితే తినేస్తుంటారు. అలాంటివి ఒలికిపోయినప్పుడు కూడా ఈ బెడ్లో ఇనిగిపోయి కొన్ని రోజుల తర్వాత బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అలాంటివన్నీ పోవాలంటే సింపుల్ చిట్కా అనమాట. సోడా ఉప్పుని బెడ్ మీద చల్లేసి బాగా రబ్ చేసి ఒక ఐదు పది నిమిషాలు వదిలేసిన తర్వాత ఆ ఉప్పునంతా కొంచెం దగ్గరికి లాగేసి తీసేసిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులో కొంచెం కంఫర్ట్ వేయండి. కంఫర్ట్ వేసిన తర్వాత ఆ క్లాత్ని గట్టిగా పిండండి, ఎక్కువ తడించొద్దు. గట్టిగా పిండేసి బెడ్ అంతా తుడిచేసి ఫ్యాన్ వేస్తే సరిపోతుందండి. ఆరిపోయేసరికి మంచి వాసన వస్తూ ఉంటుంది, బెడ్ అయితే శుభ్రం అయిపోతుంది. ఈ టిప్గా చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉంటాం కదా, అవి ఒక్కొక్కసారి మురికి సరిగ్గా పోవు. తెల్ల బట్టలు వేసినప్పుడు అయితే అసలుకే పోవండి, అవి బయటకు తీసి మళ్ళీ ఉతుక్కుంటూ ఉంటారు కదా. ఇక నుంచి ఆ శ్రమ అవసరం లేకుండా ఇది వేసారంటే చాలండి. వాషింగ్ మిషన్లో బట్టలు మనం చేత్తో ఉతికితే ఎంత నీట్గా ఎంత తెల్లగా వస్తాయో అలానే వస్తాయండి, మిలామిలా మెరిసిపోతాయి. అది ఏంటి అనుకుంటున్నారా? ఇదిగో చూసారు కదా, సర్ఫ్, సర్ఫ్లో ఇలా baking soda, Surf baking soda. మీరు డౌట్ రావచ్చు, అక్క మేము సర్ఫ్ వాడట్లేదు లిక్విడ్ వాడుతున్నామంటే పర్లేదు, లిక్విడ్లో లిక్విడ్ తోటి ఇలా బేకింగ్ సోడాని ఒక స్పూన్ కలిపేసి మీరు మిషన్లో వేసారంటే చాలండి, మీ బట్టలు తలా తలా మెరిసిపోతాయి. చూసారు కదా, నేను సర్ఫ్ బేకింగ్ సోడా కలిపి వేసాను. ఇలా వేయడం వల్ల బట్టలకున్న మరకలు పోతాయి, మురికి వదిలిపోతుంది. తెల్ల బట్టలు అయితే చాలా బాగా మురికి వదిలిపోతాయి అండి. మీరు ఇంటి నుంచి బట్టలు ఉతుక్కునేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు సర్ఫ్ వాడే అలవాటు ఉంటే సర్ఫ్ డబ్బాలో కొంచెం బేకింగ్ సోడాని ఒకసారి కలిపి పెట్టేసుకున్నామంటే మనం డైలీ కలిపే పని లేకుండా ఉంటుంది. చూసారు కదా, సింపుల్గా ఉంది కదా, బట్టల్ని తల తల మెరిపించుకునే అద్భుతమైన చిట్కా అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం సెల్ ఫోన్ ఒక్కొక్కసారి జారి నీళ్ళల్లో పడుతూ ఉంటుంది కదా, మనం హడావిడిగా మాట్లాడేటప్పుడు తీసేటప్పుడు మనకు తెలియకుండానే నీళ్ళల్లో పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. దాన్ని తీసి ఇలా బియ్యం డబ్బాలో పెట్టేసి ఇలా ఉంచేసేయండి. ఇలా ఉంచేస్తే మళ్ళీ ఎప్పటిలానే మీ ఫోన్ మామూలుగా అయిపోతుంది. వాయిస్ కానీ ఏది కూడా ప్రాబ్లం లేకుండా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీకు ఇలాంటి ప్రాబ్లం ఎదురైతే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. బియ్యంలో పెట్టేసేయండి, తర్వాత తీసుకుంటే మనం ఎప్పటిలాగే పనిచేస్తుంది. బాగుంది కదా ఈ చిట్కా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇల్లు సువాసన వెదజల్లుతూ ఉండాలంటే సింపుల్ చిట్కా. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత అందులో కొంచెం కంఫర్ట్ వేయండి. మరిగేటప్పుడు ఆ వాసనకి ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. కిచెన్ అయితే ఇంకా ఎక్కువగా అండి. మనం ఉల్లిపాయలు అలాంటివి తరిగినప్పుడు కిచెన్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. కొంతమందికి ఆ వాసన పడదు కదా. అలాంటప్పుడు ఇలా నీళ్ళల్లో కొంచెం కంఫర్ట్ వేసి మరిగించారంటే చాలు, కిచెనే కాదండి ఇల్లంతా కూడా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఈ చిట్కా కూడా చాలా బాగుంది కదా, సింపుల్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చకర్పూరం. పచ్చకర్పూరాన్ని ఇలా మరిగే నీటిలో వేస్తే పొడి చేసి చాలండి, ఇల్లంతా మంచి వాసన వస్తుంది. అలానే మీకు జలుబు చేసినప్పుడు కూడా ఇలా పచ్చకర్పూరాన్ని కొంచెం నలిపేసి నీళ్ళల్లో వేసేసి మనం ఆవిరి పట్టుకున్నామంటే చాలు, జలుబు నుంచి క్షణాల్లోనే, నిమిషాలు కూడా కాదండి, క్షణాల్లోనే ఉపశమనం కలుగుతుంది. ఎవరైనా జలుబు దగ్గులతో బాధపడే వాళ్ళు ఉంటే నీళ్ళల్లో ఇలా పచ్చకర్పూరం వేసి ఆవిరిని పీల్చామంటే చాలు, నిమిషాల్లోనే మనకి ఉపశమనం అయితే లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.